హలో అన్న, మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు శ్రీనివాస్ అన్న.
ఓకే, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీ సార్ అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది ఎక్కువగా?
ఈసారి మాత్రం 100కి 100% చంద్రబాబు నాయుడు సీఎం అక్కడ అవబోతున్నాడు. అది ఫిక్స్. ఇది మీరు రాసి పెట్టుకోండి. ఎందుకంటే అక్కడ పరిస్థితులు చూస్తుంటే, అక్కడ ఏపీలో పరిస్థితులు చూస్తుంటే, ఇప్పుడు jagan పరిపాలిస్తున్న పాలన చూస్తుంటే అందరికీ నవ్వుతున్నాం అనమాట. ప్రజలంతా నవ్వుతున్నారు. ఎవరికి జాబులు లేవు, ఇల్లు లేవు, పనికి రాక పిల్లలందరికీ ట్యాబులు 8th క్లాస్కి ట్యాబులు ఎందుకని చెప్పండి? ట్యాబులను మనం పట్టారు కదా, ట్యాబులు ఎందుకు చెప్పండి?
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నారు, కావాలని టీడీపీ వాళ్ళు సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు అంటున్నారు.
లేదు లేదండి, మీరే చూడండి. ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరికీ పోరంబోగులు చేస్తున్నాడు. అప్పుడు కాల్షిప్ అని 1200 1300 వచ్చింది మేము చదువుకున్న రోజుల్లో. దానికోసం ఎన్నో పాటలు పడితే కాల్షిప్ అనేది వచ్చేది. ఇప్పుడు ఫ్రీగా పస్తున్నాడు. ఈ ల్యాప్టాప్లు అని చెప్పేసి ఇస్తున్నారు, ఫోన్లు ఇస్తున్నారు, ట్యాబ్లు ఇస్తున్నారు. చదువుకున్న వాళ్ళకి అవి ఎందుకని చెప్పండి? అవి కొద్దిగా యూట్యూబ్లు చూసి మరి చెడిపోతున్నారు ప్రజలు. అదంతా అవగాహన పెట్టుకోవాలి ఇప్పుడు. అంతేగాని ఆయన చేసే పని డబ్బు ఎలా వృధా చేస్తున్నారు అంతేగాని పనికి రాకుండా వృధా చేస్తున్నారు అంతేగాని వేరే ఇది లేదు. అప్పుల పాలు అవుతున్నారు తప్ప పనికి రాకుండా పస్తున్నారు. ఉన్నోళ్ళకి ఇస్తున్నాడు, లేనోళ్ళకి ఇస్తున్నాడు. లేనోళ్ళకి ఇస్తే 10 మంది చెప్పుకోవడానికి బాగుపడుతుంది, కానీ ఉన్నోళ్ళకి కూడా ఇస్తున్నాడు ఆయన.
వైఎస్ sharmila గారు ఆంధ్ర రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ తరఫున, ఇప్పుడు ఎలా ఉండొచ్చు? అంటే అన్నకు పోటీకి వస్తున్నారు కదా, ఇప్పుడు ఎలా ఉండొచ్చు రాజకీయాలు?
అది ఫైనల్ వరకు చెప్పలేమండి. వాళ్ళిద్దరు ఒకటే లేకపోతే కావాలని అట్లా చేస్తున్నారని తెలియదు. ఇప్పుడు ఎందుకంటే sharmila మేడం గారు ఏం చేస్తారో మనకు తెలియదు కదా. ఇప్పుడు ఎందుకంటే రక్తబంధం, ఎందుకంటే రక్త సంబంధించిన వాళ్ళు వాళ్ళిద్దరు ఒక కడుపులో పుట్టిన వాళ్ళు కనుక లాస్ట్ వరకు ఎట్లా మూమెంట్ మారుతుందో చెప్పలేము. అది అది ఎన్ని పోటైనా అవ్వచ్చు, లేదనుకుంటే నిజంగానే అవ్వచ్చు, అది చెప్పలేము అన్నది.
అంటే చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఆయన సపోర్ట్ చేశారు కదా, ఇప్పుడు ఆంధ్రలో కూడా sharmila, చంద్రబాబు నాయుడు, pawan kalyan ముగ్గురు కలిసి వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా జగన్మోహన్ రెడ్డి గారి పైన?
100% కనబడుతుంది. ఎందుకంటే కొంతమంది ఇంకా చాలామంది పబ్లిక్ మారాలా. ఎందుకంటే ఇప్పుడు పాలన చేస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి అని ఆలోచిస్తున్నారు అంతేగాని చదువుకున్న వాళ్ళందరూ మాత్రం చదువుకున్న వాళ్ళు ఇప్పుడు లక్ష లక్ష ఎవరున్నా సరే 100% ఓటు మాత్రం చంద్రబాబు నాయుడుకు పడుతుంది. అంతేగాని ముసలి వాళ్ళు ఉన్నారు కనుక ఏపీలో ముసలి వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి అంతే సంతోషపడుతున్నారు అంతేగాని అది మారాలంటే మొత్తం ముగ్గురు దిగాలి. ముగ్గురు దిగితే కంపల్సరీ దిగుతారని అనిపిస్తుంది కూడా నాకు, ఒకటి అవుతారని అనిపిస్తుంది.
అలాగే చూసుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే జనసేన పొత్తు పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది పొత్తు అనరండి, దానికి పొత్తు అనరు. ఎందుకంటే ఈ వ్యవస్థలను చూసి వాళ్ళు తట్టుకోలేకపోతారు. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు pawan kalyan కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ ఎవరో ఒకరు ఇద్దరులో ఎవరు సీఎం అయినా హ్యాపీ అండి. ఎందుకంటే ఇప్పుడు చూసే పరిస్థితులు చూస్తుంటే మనకే సిగ్గేస్తుంది. ఎందుకంటే డెవలప్మెంట్ అక్కడ ఏం లేదు. రాజధాని అన్నాడు, రాజధాని లేదు. కనీసం చెప్పుకోవడానికి ఒక రాజధాని కూడా లేదు. మొన్న బొత్స సత్యనారాయణ ఆయన ఏం మాట్లాడుతారో ఆయనకి అర్థం కాదు. ఆయన మాట్లాడుతుంటే ఎవరికి మాట అర్థం కాదు. ఆయన చెప్పింది ఎప్పుడు చూసినా ఏది రాజకీయం ఎటు మారుతుంటే అటు మారిపోతుంటాడు, కానీ డెవలప్మెంట్ ఎక్కడా లేదు. కనుక అది చూస్తుంటే మాత్రం అది పొత్తు కాదండి, నిజంగానే కలిసి పనిచేయాలి. ఆయన కలిసి పనిచేద్దాం అనుకుంటే కానీ పొత్తు అనరు దానికి. 100% ఎవరు సీఎం అయినా నయమేనండి, అది పొత్తు అనరు దాన్ని.
ఓవరాల్గా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో టీడీపీనే విజయం సాధిస్తుంది మీరు అంటారా?
100% అండి. ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే మాత్రం ఇదే కంటిన్యూ అయితే మాత్రం, ఇప్పుడు చేసేపటి ఇదే కంటిన్యూ అయితే మాత్రం కంపల్సరీ చంద్రబాబు నాయుడు ఏపీకి సీఎం 100%.
Thanks అన్న.